అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో హెల్త్ బాగు చేసుకుందామని అనేక రకాల డైట్లు ఫాలో అయ్యి, లేదా అనేక రకాల డైట్లు యూట్యూబుల్లో విని మనకి ఏది సెట్ అవ్వదులే, మనం చేయలేములే అని వదిలేసిండే వాళ్ళ కోసం ఈ వీడియో అండి. నేను డైట్ల గురించి చెప్పను. ఈ డైట్లో వీళ్ళు చెప్పిన కామన్ పాయింట్లు కొన్ని చెప్తాను. దీన్ని మీరు ఫాలో అవ్వండి, ఫాలో అవ్వండి. దీంతో ఏది ఫాలో అయినా మీకు ఎంతో కొంత హెల్త్ బెనిఫిట్ వస్తుంది. సో మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. డైట్ అంటే మీకు తెలుసు, ఒక పద్ధతిగా తినడం, తినాల్సింది తినడం, ఏదో ఒకటి మీకు క్లారిటీ లేదు. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మనకి డైటిస్టులు చాలామంది ఉన్నారు. ఈ సోషల్ యుగపు పుణ్యమ అనేసి చాలామంది వెలుగులోకి వచ్చారు. అంతకుముందు పాశ్చాత్య పోకడలకు, ఇతర దేశాల సంస్కృతికి మోజులో పడు మన కల్చర్ని లేదా మన వే ఆఫ్ స్టైల్, లివింగ్ స్టైల్ని మార్చుకొని ఏది పడితే అది తిని, ఎలా పడితే అది తిని, తెలుసుకోకుండా మనం ఏం చేస్తున్నాం, ఎలాంటి ఆహారాన్ని తింటున్నామో తెలుసుకోకుండా తినేసి మన జీవితపు వయసుని మనకు మనమే తగ్గించుకున్నాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు మీరే ఆలోచించుకోండి. మీ నాన్నమ్మ, మీ తాత వాళ్ళ వయసు అబ్జర్వ్ చేయండి. వాళ్ళు ఇంచుమించు 100 years అలా బతికారు, 80, 100 అలా బతికారు. సో మీ ముత్తాతలు అనుకోండి, వాళ్ళు 80 to 100 years ఈజీగా బతికేశారు, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా. వచ్చినా వాళ్ళకి ఆ ఏజ్లో వృద్ధాప్యంలో వచ్చేవి. దాని తర్వాత మీ తాతలకు వచ్చేకాడికి 60 ఏండ్లు, 80 ఏండ్లు ఇలా బతికారు. ఇప్పుడు మీ ఫాదర్స్ 80 years బతుకుతారనేది అబద్ధం కదా, మీకే తెలుసు అది. సో వాళ్ళది 60 వచ్చేకాడికి వాళ్ళకి రిటైర్మెంట్ ఏజ్, 60 తర్వాత అన్నీ వచ్చుంటాయి. షుగరు, బీపీ ఆడికి అన్నీ వాళ్ళు ఫేస్ చేస్తుంటారు. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, థైరాయిడ్ అని, కిడ్నీ ఫెయిల్యూర్ అని, లివర్ ప్రాబ్లం అని, ఇలాంటి అనేక సమస్యలతో కంపల్సరీ బాధపడుతూనే ఉంటారు. ఇలాంటి రోగాలు లేకుండా ఎవరు ఉండరు. మీ నాన్నల, మీ ముందు జనరేషన్ వదిలేండి, ఇప్పుడు మీ జనరేషన్ చూడండి. సో ఇప్పుడు మీరు ఈ 2 సంవత్సరాలు బతుకుదాం అనుకుంటున్నారు, ఎన్ని సంవత్సరాలు బతకగలుగుతారు? వీటికన్నిటికీ రీజన్స్ ఏముంది? సవాలచ్చ కర్ణుడికి చావుకి 100 కారణాలు అన్నట్టు మన చావులు కూడా అనేక రకమైన కారణాలు. దాంతో మన లైఫ్ స్టైల్ మార్చుకోవడం. సో వీళ్ళు మన లైఫ్ స్టైల్ గురించే ఇందాక చెప్పారు. ఈ వీరమాచినేని గారు కానీ, ఖాదరవల్లి గారు కానీ, మంతెన సత్యనారాయణ గారు కానీ, రవివర్మ గారు కానీ, ఇంకా చాలామంది ఉన్నారు. సో వాళ్ళ ప్రయత్నం ఏంటంటే నిస్వార్థంగా మనకి మన లైఫ్ ముందు ఉన్న లైఫ్ స్టైల్ని అలవర్చడం. సో దీంతో కొంతమంది, చాలామంది, కొంతమంది ఒకరంటే ఒకరు నచ్చకపోవడం, చేయలేకపోవడం వల్ల లేకపోతే ఈ లైఫ్ ఉండేది అనుభవించడానికి అన్నట్టు వీటి గురించి నెగిటివ్ చెప్పడం, లేదా ఫాలో కాకపోవడం, ఒకరి డైట్ గురించి ఒకరికి చెడుగా చెప్పడం, దీనివల్ల కొంతమంది డైట్లు చేయకుండానే ఉండిపోతున్నారు. సో దీనివల్ల వచ్చే సమస్యలు ఏంటంటే అనేకం. మీరు అనుకుంటున్నారు కానీ డైట్ చేయడం ఈజీ సమస్యలతో పోరాటం కన్నా. ఇప్పుడు వచ్చే సమస్యలు ఏంటంటే లెక్కలేనన్ని. అంటే సింపుల్, ఒక రోజుకి మీరు తినే అస్తవ్యస్తంగా తినే ఫుడ్ వల్ల మీరు ఎన్ని రోగాలు కోరి తెచ్చుకుంటున్నారో మీకే తెలియడం లేదు కదా. పైనుంచి కింది దాకా మానసికంగా శారీరకంగా ఏది పడితే ఎలాగ సమస్యను కోరి తెచ్చుకుంటున్నారు కదా. లేదా మీకు మీరే ప్రశ్నించుకోండి. అసలు ఇప్పుడు మీకున్న సమస్యలు చాలా వరకు పక్క వాళ్ళకు చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు. సొంత అమ్మా నాన్న కూడా ఇంటర్నల్గా జరిగే సమస్యలు కొన్ని తెలిసి కూడా చెప్పుకోలేకపోతున్నారు. ఎందుకంటే మనల్ని రోగిష్టుడు అనుకుంటారని ఒక చిన్న భయంతో పెళ్ళాన్ని చెప్పలేరు, పెళ్ళాం మొగుడికి చెప్పలేరు, తల్లిదండ్రులు కొడుకు చెప్పలేరు. చెప్పే మీకు కొన్ని చెప్పలేని చాలా ఉన్నాయి, వాళ్ళు చాలా అనుభవిస్తున్నారు. సో నేను చెప్పేది ఏంటంటే డైట్ల గురించి నేను చెప్పను. ఈ డైట్లో కామన్గా కొన్ని చెప్తాను, వీటిని ఎన్ని ఫాలో అయితే అవ్వండి, దీంతో కొన్ని వదిలేసే ఉంటే వదిలేయండి, మీ ఇష్టం. మీకు ఏది చేసినా మీకు ఈజీగానే ఉంటుంది, ఏదో కొంత మీకు హెల్త్ బెనిఫిట్స్ వస్తుంది. సో మీరు దీంతో కొన్ని ఫాలో అవడం వల్లనే మీ ఆరోగ్యాన్ని మీరే మెరుగుపరుచుకోవచ్చు. ఆరోగ్య సమస్యలు అంటారా, మీకే తెలియదు ఎన్ని ఉంటాయని మీ బాడీలో, చెకప్లు చేస్తే కానీ తెలియదు, మాస్టర్ చెకప్ ఇవన్నీ అవసరమే లేదు. డైట్ ఫాలో అయితే రుచిగానే తినండి, హెల్తీగానే తినండి, మీకు నచ్చినట్టు తినండి, కానీ దానికి ఒక ప్రొసీజర్ పెట్టుకోండి. మనం అన్నిటికీ ఒక పద్ధతిగా చేస్తూ ఉంటాం. ఆఫీస్కి వెళ్ళడానికో, ఉద్యోగం చేయడానికో, మీ పని మీకు నచ్చిన పని మీరు చేయడానికో, ఈవెన్ మీరు మొబైల్ యూస్ చేయడానికో, మీ లైఫ్ స్టైల్ ఎక్స్టర్నల్గా ఎంజాయ్ చేయడానికో, బట్టలకో, నగలకో, ఇండ్లకో, అన్నిటికీ ప్రాపర్గా ఆలోచించేస్తారు. కానీ మీ బాడీకి వేసేదాని గురించి ఆలోచించరు. ఏది పడితే అలా తోసేస్తున్నారు డంప్ యార్డ్ మాట. సో కాబట్టి ఖాదరవల్లి గారు diet, Manthena Satyanarayana diet, Veeramachaneni diet, Ravi Varma గారి డైట్, వీళ్ళలో కామన్ కొన్ని పాయింట్లు ఉంటాయి. వాటిని నేను మీకు చెప్తాను, నచ్చిన వాళ్ళు ఫాలో అవ్వండి. నెంబర్ 1 అండి, ఈ అవుట్ సైడ్ ఫుడ్ తినడం పూర్తిగా మానేయండి. ఇది నేను చెప్పడం ఈజీయే, మీరు ఫాలో అవ్వడం చాలా కష్టం. కానీ ఇప్పుడు దీని గురించి చెప్తే ఓ పెద్ద వీడియో అవుతుంది, మళ్ళా నేనేదో మళ్ళా సుత్తి కొట్టి మిమ్మల్ని మళ్ళీ అసలు ఈ వీడియో గురించి చేయడం ఎందుకు. కాబట్టి అవుట్ సైడ్ ఫుడ్ వద్దు. అవుట్ సైడ్ ఫుడ్ అంటే మీరు వేసే బజ్జీలు, సమోసాలు, బేకరీ ఐటమ్స్, కొట్లో పోయి విచ్చలవిడిగా తినడం, పానీపూరీలు, మసాలా పూరీలు, పిజ్జాలు, బర్గర్లు, వీటన్నిటిని, పకోడాలు, వీటిని మానేయండి. మీకు అవుట్ సైడ్ ఫుడ్ మానేస్తే మీకు సగం జబ్బులు తగ్గిపోద్ది. సో కంప్లీట్గా మానేయండి. ఒకవేళ అవుట్ సైడ్ ఫుడ్ తినాలి, మీరు బయట వర్క్ చేస్తుంటారు, ట్రావెలింగ్ జాబ్ చేసేవాళ్ళు, లేకపోతే మార్కెటింగ్ ఫీల్డ్లో ఉండేవాళ్ళు, బయట తిరిగేవాళ్ళు, లేదా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఆకలిస్తుంది తినాలి, దాని గురించి కూడా సమాధానం వస్తుంది. కానీ ఇలాంటి తినాల్సి వచ్చినప్పుడు మ్యాక్సిమం ఎంత హెల్దీ ఫుడ్ తినగలిగితే అంత తినండి. ఉదాహరణకి పల్లీలు, ఇవి దొరుకుతాయి, ఇవి వేయించిన పల్లీలు, బఠానీలు, చిక్కీలు, అరటిపళ్ళు, ఫ్రూట్స్. ఫ్రూట్స్ కూడా మరీ కాస్ట్లీ ఏమి తినాల్సిన అవసరం లేదండి. మీకు లోకల్గా పండే పంటలు, సీజనల్గా పండే పంటలు తింటే చాలు. ఆపిల్కాయలు తింటేనే డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా పోతారనేది ఒక పచ్చి అబద్ధం, అది ఒక మార్కెటింగ్ స్ట్రాటజీ. సో ఇతర దేశాల్లో పండే పంట నువ్వు తినాల్సిన అవసరం లేదు. దానిమ్మని ఇలాంటివి తినాల్సిన అవసరం లేదు. ద్రాక్ష, ఎందుకంటే ఇవి ఎక్కువ మందులు ఉపయోగించాల్సి వస్తుంది వాటి పండించడానికి. కాబట్టి సీజనల్గా వచ్చే పండ్లు వాడుకోండి. సపోటా కానీ, సీతాఫలం కానీ, పనసపండు కానీ, ఇలాంటివి, నెల్లి కానీ, ఇలాంటివి ఏది ఉపయోగం మీకు సీజనల్గా ఏది వస్తే దానికి ఎక్కువ ప్రియారిటీ అండి. దాని తర్వాత మీకు ఎప్పుడు అందుబాటులో ఉండేది అరటిపండు, కల్పవృక్షం, దీన్ని తీసుకోండి అవుట్ సైడ్ వెళ్ళి ఆకలేస్తే. దీని తర్వాత రెండవది వంట నూనె అండి. ముఖ్యంగా వంట నూనె నుంచి ప్యాకెట్లో ఉండే వంట నూనె అస్సలు వాడద్దండి. ఇదివరకు దీనికి మీరు వినింటారు, దీనికి సంబంధించిన లాజిక్లన్నీ, ఏం లాజిక్లు ఏమని మీకు తెలుసు. అంటే ఎన్ని 2.5 kgs పల్లీలకు కానీ 1 కేజీ నూనె రాదు మీకు. సో 2 kg పల్లీలు, 2.5 kg పల్లీల కాస్ట్ ఎంతో మీకు తెలుసు. దీన్ని ఫ్యాక్టరీ వాడు ఆడి నూనె తీసి దీన్ని మళ్ళీ ప్యాకింగ్ చేసి ప్రొడక్షన్ కాస్ట్ అని ఒకటి ఉంటుంది. మళ్ళీ డీలర్షిప్లకి ఇవ్వాలి, డీలర్లు మళ్ళా షాపులకి ఇవ్వాలి, షాపులలో మళ్ళీ మీకు ఇస్తారు. వీళ్ళకి అన్నిటికీ 20-20% ప్రాఫిట్స్ ఉంటుంది. ఫ్యాక్టరీ వాడు 20% పెట్టుకుంటాడు అనుకోండి అవుతారు. ఇవన్నీ కలిసి వాడికి ఎంత రావాలి, మీకు ఎంతకి ఇస్తున్నాడు, 200కి లోపలే ఇస్తున్నాడు. వాళ్ళకి ఎలా వర్కౌట్ అవుతుంది? సో దీంతో పెద్ద బొక్కలు ఉన్నాయి, ఇంకా అనవసరం, మీకు తెలుసు కాబట్టి. ఇలా ఈ సైజు కూడా వినొద్దండి. మీకు మహేష్ బాబు చెప్పచ్చు, లేకపోతే ఎవరెవరు చెప్పచ్చు, గోల్డ్ విన్నర్ వాడండి, సన్ఫ్లవర్ వాడండి, మానవుడు నుండి హార్ట్ అటాక్లు రాదు. అసలు అవి తింటేనే హార్ట్ అటాక్లు వచ్చేది, అవి తింటేనే మీరు లావ్ అయిపోయేది, అవి తింటేనే మీకు బీపీలు వచ్చేది. సో కాబట్టి కంప్లీట్గా అవుట్ సైడ్ నూనె వాడద్దండి, వంట నూనెలు.
ఇంకా మీకు నమ్మకం కుదరలేదంటే నేను చెప్తాను వినండి. The best అండి మీకు, మీరు వెళ్ళి మీ దగ్గరలో ఉన్న గానుగలు, కొయ్యి గానుగ కానీ బెస్ట్ అంటే టాప్ అంటే కొయ్యి గానుగ, ఎద్దు గానుగ, ఎద్దు గానుగ నుంచి మళ్ళీ కొయ్యి గానుగ, కొయ్యి గానుగలో గానుగ ఒరిజినల్ వాడుకోండి. మీకు ఎద్దు గానుగ లేకపోయినా పర్వాలేదు, పల్లీలు మీరే తీసుకోండి, మీరే గానుగ ఆడుకోండి, ఆ నూనె తెచ్చుకోండి, ఆ నూనె అప్పుడప్పుడు ఎండలో పెట్టుకోండి. మీకు 2 months సరిపడా ఆడుకొచ్చుకోండి చాలు. ఆ నూనెతో వంటలు చేయండి, మీకే తెలుస్తుంది. ఈ నూనెతో వంట చేయండి, తేడా మీకే తెలుస్తుంది. మీరు ఎవరి మాట నమ్మద్దు, ఇప్పుడు నా మాట కూడా నమ్మద్దు, మీరు జస్ట్ ప్రాక్టికల్ చేసి చూడండి. మీరు చెప్తున్నారు కదా వాళ్ళు సినీ సెలబ్రిటీలు అంతా యాడ్లు ఇచ్చి తినమనేసి, ఆ నూనెకి ఈ నూనెకి మీరే ప్రాక్టికల్గా చూడండి, మీకే తెలుస్తుంది. సో దీనివల్ల నాకు తెలిసి ఒక 20% జబ్బులు మీకు రావు. మీకు టెన్షన్ ఉండొచ్చు, అంటే నూనె వాడొద్దని కొంతమంది చెప్తుంటారు, వాడలేరు. నూనె వల్ల చాలా ఫ్యాట్ పెరిగిపోతుంది, ఏదేదో సమస్యలు వస్తాయి. కాబట్టి మీకు ఒరిజినల్ నూనె వాడండి, దీనివల్ల మీరు తక్కువ వాడినా మీకు సరిపోతుంది. రెండవది అయిపోయింది. మూడవది అండి ఉప్పు అండి. అరే ఏంది ఉప్పు పోయి తినకూడదా, అవుట్ సైడ్ ఫుడ్ ఏంది, దీంతో ఉప్పు ఏంది, మనం అది ఇదని అనిపించవచ్చు. పొటాషియం పడిపోతుంది, ఉప్పు లేకపోతే రోషం రాదు, ఉప్పు లేకపోతే అసలు ఏదో జరిగిపోతుందని అనుకుంటారు. కానీ అదంతా తప్పండి. మనకి ఉప్పులో ఉన్న మినరల్స్ మిగతా ఆహారాల్లో కూడా ఉంటుంది, మనకు అదే సరిపోతుంది. మనకి ఎప్పుడు సరిపోదంటే ఏదో ఒక ఫుడ్ మీదే మనం డిపెండ్ అయినప్పుడు ఉప్పు అవసరం అవుతుంది. ఉదాహరణకి మనకి పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు ఉప్పులో ఉన్న మినరల్స్ అన్నీ ఉంటాయి. కాకపోతే ఒకానొక స్టేజ్లోనో లేక పేదోళ్ళు ఏది ఎవరో గంజి మీదే ఏదో రసం తీసుకుని ఏదో మెయిన్గా ఆహారం అన్నాన్ని ఎక్కువగా ఉపయోగించుకుంటూ ఇవన్నీ ఉపయోగించుకోకపోవడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి దీంతో అయోడిన్, సోడియం, పొటాషియం ఇవంతా సరిపోవట్లేదని చెప్పి ఉప్పును బాగా తినాలని ప్రమోట్ చేశారు. అది వేరే నాశనం అయిపోయింది, మీకు తెలియదండి, అది ఒక పెద్ద చరిత్ర, దానికి కూడా ఒక స్టోరీ ఉంది. కాబట్టి ఉప్పును మీరు తినాలనుకుంటే రాక్ సాల్ట్ అని వస్తుంది, దీన్ని వాడండి హిమాలయాల నుంచి. లేదా ఒరిజినల్ ఉప్పు అండి, అంటే సముద్రం నుంచి మల్లుగా చేసి దాన్ని చేస్తారు, సాల్ట్ చేస్తారు, రైతులు పండిస్తారు. ఆ పంటని ఫ్యాక్టరీ వాళ్ళు తీసుకెళ్ళి శుద్ధి చేసి, అంటే దీంతో ఉండాల్సిన మినరల్స్ అన్నీ తీసేసి వాళ్ళు అదనంగా యాడ్ చేసి సోడియం అని ఇతరత్ర అయోడిన్ అని, మీకు తెలివితేటలు లేదని మేము ఫ్యాక్టరీలో తెలివితేటలు తయారవుతాయని చెప్పి అయోడిన్ కలిపి మీకు వదులుతున్నారు. వీటి తినడం వల్ల దీంతో సింథటిక్ అయోడిన్ కలుపుతున్నారు కృత్రిమంగా. ఆ సింథటిక్ అనేది మీకు అర్థమవుతుంది కదా, బాడీలో మీకు కరగదు, లోపల పోయి పేరకపోతుంది, మీ రక్తనాళాల్లోనూ మీ ఎముకల మధ్యలోనూ పేరకపోతుంది. దీనివల్ల మీకు బీపీలు, ఆ మోకాళ్ళు డ్యామేజ్ అవ్వడం, ముఖ్యంగా స్త్రీలకి ఇవన్నీ ఎందుకు లావ్ అయిపోవడం, ఇవన్నీ కారణం ఏంటంటే ఉప్పు. సో మీరు మానితే ఉప్పు మానేయండి, నా వల్ల కాదు మొర్రో ఉప్పు మానడం అంటే ఒరిజినల్ ఉప్పు సముద్రం నుంచి ఉప్పు మడుల్లో నుంచి డైరెక్ట్గా మీకు వచ్చేట్టుగా ఉంటే ఆ ఫెసిలిటీ మీకుంటే, లేదా అమెజాన్లో మీకు దొరికేట్టుగా ఉంటే ఆ ఉప్పు మీకే తెలుస్తుంది, కొంచెం బ్లాక్గా లైట్గా తెలుస్తుంది, మురికి మురికిగా ఉంటుంది. అలాంటి ఉప్పు వాడండి. లేదా రాక్ సాల్ట్ అంటున్నారు, బ్లాక్ సాల్ట్ అంటారు, హిమాలయాల నుంచి వస్తుంది ఒక రాయి నుంచి, దాన్ని వాడుకోండి. శుద్ధంగా మానేసినా ప్రాబ్లం లేదు. ఇంకా నాలుగవదండి రైస్ అండి. ఇప్పుడు కొంతమంది మిల్లెట్స్ తినమని చెప్తున్నారు, కొంతమంది రైస్ తినచ్చు అంటున్నారు, కొంతమంది రైస్ తినకూడదు అంటున్నారు. సో ఏదేమైనా మన దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కి అన్నం తినకపోతే ఆ తృప్తి అనేది రాదు, భోజనం తృప్తి అనేది, ఆత్మారాముడు సంతృప్తి చెందడు. కాబట్టి మీరు తినేవాళ్ళు ఉంటే అన్నం తినండి. సో అన్నం మానేసి చపాతీలు తినడం అనేది రాంగ్. తింటే మిల్లెట్స్ తినండి, చపాతీలు అనేది తినాల్సిన అవసరం లేదు. సో రైసే తినండి, దీంతో ఉండే క్యాలరీస్ దాంతోనే అంత ఈక్వలే. సో నేను దాని గురించి వెళ్ళటం లేదు. రైస్ మళ్ళీ ఏం తినాలి, రైస్ తినకూడదు ఏంది? ఇప్పుడు మీరు తింటున్న రైస్ అంతా రాంగ్ అండి, షుగర్ వచ్చే ప్రమాదం ఉంది. ఎందుకంటే బియ్యానికి ముఖ్యంగా పై పొరలో మాత్రమే ఫైబర్ ఉంటుంది, లోపలంతా ఫైబర్ ఉండదు. కాబట్టి మీరు పాలిష్ చేసి తింటున్నారు కాబట్టి మీకు అనేక జబ్బులు వస్తుంది. తొందరగా ఆకలి ఎత్తడం, ఈ ఆకలి తట్టుకోలేకుండా మళ్ళీ ఏది పడితే తినేయడం, లావ్ అయిపోవడం, లేదా అనారోగ్య కారణాలు కావడం, ఇదంతా రీజన్ రైస్ తినడం వల్లనే. మీకు తినేటప్పుడు బాగానే ఉంటుంది, తిన్న తర్వాత 2-3 అవర్స్ మళ్ళీ ఆకలి వేస్తుంది, మళ్ళీ టీ కాఫీ స్నాక్స్ ఏది పడితే అది తోస్తున్నారు. సో దీనికి రీజన్ కూడా అదే. సో మరి ఏం తినాలి? అన్పాలిష్డ్ రైస్ తినండి. సో అన్పాలిష్డ్ రైస్ తినడం బుద్ధి పెద్దగా ఉండదు, తినాలనిపించదు. మరి ఎలా అన్పాలిష్డ్ రైస్ ఉడకబెట్టడం లేట్ అవుద్ది, మరి ఎలా నానబెట్టి ఉడకబెట్టుకోండి, తొందరగా ఉడుకుతుంది. తినడం అలవాటు చేసుకోవాలి, తప్పదు. ఒక 10 రోజులు తిన్నారంటే ఇది దీని కమ్మదనానికి మీరు అలవాటు పడిపోతారు. సో మీకు తొందరగా ఆకలి ఎత్తదు, లావు పెరగరు, ఎనర్జీ ఉంటుంది, షుగరు రాదు. సో రైస్ తినాలనుకునే వాళ్ళు ముడి బియ్యం రైస్ తినండి. సో లేదని నా వల్ల కాదు తిన్ను, ఓకే ఫైన్, ముడి బియ్యంతో టిఫిన్ ఐటెంలు చేసుకొని తినండి. ఎలాగో ఇప్పుడు ఫ్యాషన్గా ఈవినింగ్ టిఫిన్ తింటున్నారు, మార్నింగ్ టిఫిన్ తింటున్నారు, మంచిది. మార్నింగు దాంతో ముడి బియ్యంతో టిఫిన్ చేసుకోండి, ఇడ్లీయో పొంగలో.
దోశ, పొంగనాలు ఇలాంటివి. ఈవినింగ్ అదే టిఫిన్ ఐటెం తినండి. మధ్యాహ్నం ముడి బియ్యంతో సంగటి చేసుకొని తినండి, లేదా పొంగల్ చేసుకొని తినండి. ఇంకా లేదంటే ఇంక మీ ఇష్టం. సో ఇప్పటికి ఇదే అండి. ఇంకోటి అండి, మంచినీళ్ళు అండి. ఇది కూడా మంచినీళ్ళు పెద్ద సబ్జెక్ట్ అండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న నీళ్ళు ఎన్ని తాగాలి, ఎలా తాగాలి దాని గురించి కొంచెం ఇప్పుడు జనాలకి సమస్య. సో ముఖ్యంగా ఏంటంటే నీళ్ళ గురించి చెప్పేస్తాను. నీళ్ళ గురించి చాలా పెద్ద వీడియో, అది కూడా దానికి సంబంధించిన డెడికేటెడ్గా వివరంగా ఇంకో వీడియో చేస్తాను. కాకపోతే ముఖ్యంగా ఏంటంటే నీళ్ళండి 4 నుంచి 5 లీటర్లు తాగండి. ఎలా తాగాలి? డిఫాల్ట్ అండి, గుడ్డిగా మీరు ఉదయం టిఫిన్ 9 గంటలకు తింటానంటే 8:30కి నీళ్ళు తాగి ఆపేయండి. తిన్న 2 గంటలకు 1.5 గంటల తర్వాత నీళ్ళు తాగండి. భోజనాన్ని కూడా ఇలా చేయండి, ఈవినింగ్ డిన్నర్ కూడా ఇలాగే చేయండి. ఈ మధ్యలో హాఫ్ అన్ అవర్కు 20 మినిట్స్కి ఒక గ్లాస్ తాగుతానండి. సో ఎండాకాలం కూడా మీకు ఏసీ అవసరం లేదు, మీ శరీరం చాలా చల్లగా ఉంటుంది. నీళ్ళు అంటారా, మినరల్ ఆ వాటర్ బాటిల్ ఉండే వాటరు తాకపోవడం చాలా మంచిది. మీరు విలేజ్లో ఉంటున్నారు, మీకు స్వచ్ఛమైన నీరు లభిస్తుంది, బావిల్లో నుంచో బోర్ల నుంచో స్వచ్ఛమైన కాలువ నుంచి నీళ్ళు వస్తుందంటే మీరు బ్రహ్మాండంగా తాగండి. మినరల్ వాటర్ తెచ్చి తాగి మీ ఒళ్ళును గుల్ల చేసుకోవద్దండి. అంతే. మీకు ఇది అందుబాటులో లేదు, పరిశుభ్రమైన నీరు అందుబాటులో లేదు అంటేనే మీరు మినరల్ వాటర్కి వెళ్ళండి. సో మినరల్ వాటర్కి వెళ్ళినా అందులో తులసాకు, వేపాకు ఇలాంటివి వేసుకొని, మారేడాకులు వేసుకొని తాగండి. ఈ వీడియో ఎంతటితోనండి. ఇవి చేస్తే చాలండి, మీకు ఎంతో కొంత దాదాపు ఒక 50% ఆరోగ్యం బాగైపోతుంది. నన్ను నమ్మండి, ఇవి ఫాలో అవ్వండి, మీకు రిజల్ట్ మీకే తెలుస్తుంది. నమస్తే.